టీడీపీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలలో కొత్తదనమేమీ లేదు. తమ పార్టీ అధికారంలోకి వస్తే పింఛన్ను 4000 రూపాయలకు పెంచి ఇంటికి చేరేలా చూస్తానని ఆయన హామీ ఇచ్చారు. వృద్ధులకు, నిరుపేద మహిళలకు ఆ హామీ ఇచ్చారు. ప్రతి నెల 1వ తేదీనే లబ్ధిదారులకు ఇంటికి చేర్చే ఏర్పాటు చేస్తానని ఆయన చెప్పారు.
ఈ పేదవాళ్ళకి పింఛన్లు కూడా మొదటి తారీఖు ఇవ్వాలి. మీకు అందరికీ హామీ ఇస్తున్నా, ఈ వ్యవస్థ కొనసాగుతుంది. మీ ఇండ్లకు పంపించే అధికారుల్ని మీ ఇంటి దగ్గరనే పింఛన్లు ఇప్పిస్తారని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. అదే కాదు, ఇంటి దగ్గర పింఛన్లు ఇవ్వడమే కాకుండా ఎవరైనా బయట పోతే నెల 2 నెలలు రాకపోతే వాళ్ళకు కూడా పింఛను 3 నెలలకి ఇచ్చే బాధ్యత తెలుగు ఎన్డీఏ తీసుకుంటాం. అంతేకాకుండా పింఛన్లు కూడా 4000 రూపాయలు పెంచాం, అది కూడా ఇస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.
తన సొంత నియోజకవర్గం కుప్పం పర్యటనలో ఆయన సోమవారం నాడు ఆ హామీ ఇచ్చారు. సంక్షేమ పథకాలను అమలు చేసే విషయంలో తాను 100 రూపాయలు ఇచ్చి 1000 రూపాయలు వెనక్కి తీసుకునే పద్ధతిని పాటించబోనని, సంక్షేమ పథకాల అమల్లో ఏ విధమైన ఆంక్షలు ఉండబోవని, ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే లబ్ధిదారుల ఇంటికే ప్రతి నెల 4000 రూపాయలు చేరుస్తానని ఆయన చెప్పారు. చంద్రబాబు ఇచ్చిన హామీల్లో కొత్తదనం ఏమి ఉండదని ప్రజలు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఇప్పటికే నెలకు 3000 రూపాయలు పింఛన్ ఇస్తున్నారు. వాలంటీర్లు ఆ మొత్తాన్ని లబ్ధిదారుల ఇంటికి వెళ్లి అందిస్తున్నారు. దాన్ని 4000 రూపాయలకు పెంచుతానని హామీ ఇచ్చారు. అందువల్ల చంద్రబాబు హామీలో ఏమాత్రం అర్థం లేదు. పైగా చంద్రబాబు ఇచ్చిన హామీలను అమలు చేశారన్న నమ్మకం ప్రజల్లో లేదు.